హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి టమాటా పచ్చడి అండి. ఈ కొబ్బరి టమాటా పచ్చడికి ఒక హాఫ్ కిలో వరకు టమాటాలు తీసుకున్నాను. అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకున్నాను. 1.5 కాయ వరకు కొబ్బరి తీసుకున్నాను నేను. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి బాగా కారంగా ఉండే పచ్చిమిర్చి అండి. అలాగే టమాటాలు కూడా వేసేసుకోవాలి.
రెడీగా
ఇప్పుడు ఇందులో మొత్తం పచ్చడికి సరిపడా ఉప్పు అంతా వేసేసుకుంటున్నాను నేను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుని టమాటాలు అంతటిని బాగా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ టమాటా కొబ్బరికాయ పచ్చడి అన్నంలోకే కాదండి, టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి ఇడ్లీలో ఈ టమాటా కొబ్బరికాయ పచ్చడి వేసి తింటే చాలా బాగుంటుందండి. అలాగే దోశకైనా బాగుంటుంది, ఇడ్లీకైనా కూడా బాగుంటుంది, అన్నంలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఓకేనండి, టమాటాలంతా కూడా బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఓకేనండి, టమాటాలో ఉన్న వాటర్ చాలా ఎక్కువగా వచ్చేసింది. అంటే ఫ్రెష్ టమాటాలు మంచి జ్యూసీగా ఉన్నాయి, అందుకనే వాటర్ అయితే చాలా ఎక్కువ వచ్చింది.
తర్వాత మిక్సీ చేసుకోవాలి.
మరీ ఎక్కువ వాటర్ ఉండకుండా ఈవెన్గా ఉండేలా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకుని అందులోకి జీలకర్ర వేసుకుంటున్నానండి.
జీలకర్ర
నేను ఒక పెద్ద స్పూన్ వేసుకున్నాను జీలకర్ర. అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసానండి. ఆ రెమ్మలు వలిచేసి అవి, అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేసేసి కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
ముందుగా మిక్సీ వేసేసుకోవాలి.
ఎందుకంటే టమాటా కూడా వేస్తాం కదా, అందుకని ఫస్ట్ కాస్త బరకగా గ్రైండ్ చేసిన తర్వాత ఈ టమాటా అంతా చల్లారింది ఉంది కదా, టమాటా మొత్తం వేసేసుకుని మిక్సీ చేసేసుకోవడమేనండి.
టమాటాని వేసేసుకోవాలి. అన్నిటిని వేసేసిన తర్వాత మిక్సీ పెట్టేసుకుందాం.
దీనికైతే తాలింపు అవసరం లేదు. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. Thank you for watching. Don't forget to comment and subscribe. Thank you.